చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి. వచ్చేదెంతో పోయేదెంతో చూసుకోకపోతే ఎలా? నాలుగు రూపాయలు వెనకేసుకోకపోతే ఏదైనా అవసరం వస్తే ఎవరిస్తారు? ఆర్థిక వ్యవహారాల్లో పెద్దలు, సన్నిహితులు తరచూ ఇచ్చే సలహా ఇది. మరి నీటి విషయంలో ఆ జాగ్రత్త ఎందుకు తీసుకోం? నీటికి డబ్బుకి పోలికేంటి అనిపించవచ్చు. అలానే అనుకుంటే జేబులో రూపాయి లేకున్నా కొంతకాలం నెట్టుకు రావచ్చు. మరి గ్లాసుడు నీళ్లు లేకుంటే ఒక్క పూటైనా ఉండగలమా? నీటి ఆదా, పునర్వినియోగంపై ఉదాసీనంగా ఉండేవారు ఒక్క క్షణం ఆలోచించాల్సిన విషయం ఇది.
ఉన్న నీరు సమర్థంగా వినియోగించుకోవడం ఎలా? నీటి వ్యయాన్ని తడిసి మోపెడవకుండా కాచుకోవడం ఎలా? మనకీ విషయం కొత్తగా అనిపించవచ్చు. కానీ ప్రపంచమంతా ఈ విషయంపై ఎప్పటినుంచో తీవ్రస్థాయిలో ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మేధోమథనాలు, ఆవిష్కరణలు వస్తూనే ఉన్నాయి. వ్యర్థానికి కొత్త అర్థాలు చెప్పడానికి అనేక మంది కృషి చేస్తూనే ఉన్నారు. కారణం, ఇవాళ ప్రపంచంలో ప్రతి పది మందిలో ఇద్దరికి సురక్షితమైన మంచినీరు ఎప్పటికీ అందని కల. మిగిలిన ఎనిమిది మందికి ఎంతకాలం ఆ భాగ్యం ఉంటుందో చెప్పలేని పరిస్థితి. ఇదే సమయంలో జనం రోజుకి ఎంత మొత్తంలో నీటిని మరుగుదొడ్లలో వృధా పారబోస్తున్నారు? ఫ్లష్ రూపంలో ఎంత నీరు పోతుంది? అమెరికాలో జరిగిన ఓ అధ్యయనం తేల్చిన లెక్క ప్రకారం ఒక్కొక్కరికి రోజుకు ఎనభై లీటర్ల పైనే అట. రోజురోజుకి నీటి కొరత ఉరుముతున్న తరుణంలో ఎక్కడెక్కడో వృధా గురించి మాట్లాడుకునే ముందు ఇలాంటి చిన్న చిన్నవిగా అనిపించే పెద్ద అంశాలు పట్టించుకునేది ఎంతమంది? ఒకవైపు సురక్షిత నీటి సరఫరా కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే అందులో సింహభాగం ఇలా ఊరికే మురుగులో కలిసిపోవడం ఎంతవరకు సబబు? సాధారణంగా ప్రతి ఇంటిలోనూ ఇదే పరిస్థితి. ఇంటి అవసరాల కోసం తెచ్చే నీటిలో పది శాతం తాగునీరు వంటకు పోగా మిగిలినదంతా రకరకాల రూపంలో పోయేది మురుగు కాలువల్లోకే. అందుకే మరుగుదొడ్లతో మొదలుపెట్టి సాగు, పరిశ్రమలు, మైదానాల కోసం శుద్ధి చేసిన నీటిని వాడుకోవడమే మేలనేది నిపుణుల సూచన. అలా చేయగలిగితే ఉన్న నీటి వనరులపై ఒత్తిడి తగ్గడమేగాక భారీ స్థాయిలో ప్రజాధనాన్ని కాపాడుకున్న వాళ్లమవుతాం. ఈ క్రమంలో తాగునీటి అవసరాల కోసం శుద్ధి చేసిన నీటి వినియోగంలో దాదాపు తొంభై తొమ్మిది శాతం మందికి అనేక అపోహలు. నిజానికి అలా వాడేది కూడా చాలా తక్కువ చోట్లే. కాకుంటే ఇజ్రాయెల్, సింగపూర్ సహా ఆస్ట్రేలియా, నమీబియా, అమెరికాలో కాలిఫోర్నియా, వర్జీనియా, న్యూమెక్సికో రాష్ట్రాల్లో ఇప్పటికే అది అమల్లో ఉంది. అక్కడి ప్రజలు శుద్ధి చేసిన జలాల్నే మంచినీళ్లుగా తీసుకుంటున్నారు. శుద్ధి చేసిన నీరు స్వచ్ఛం, సుభద్రం అని నిరూపించి మరీ నీటి కొరత అధిగమించే ప్రయత్నం చేస్తున్నారు.
నీటి ఆదాకు సంబంధించి న్యూ మెక్సికో మొదలు ఒంటారియో వరకు పదిహేడు రాష్ట్రాల్లో నీటి సరఫరా సంస్థలు చేసిన వినూత్న ప్రయోగాలు మంచి ఫలితాలు అందుకున్నాయి. వ్యూహాత్మక జలవనరుల సమర్థ వినియోగం ద్వారా పొదుపు పాఠాలు నేర్పాయి. అందరూ చేసిన మొదటి పని ప్లంబింగ్ పనుల ద్వారా లీకేజీలు అరికట్టడం. లీటర్ వాడే చోట పావు లీటర్ నీటితో పని పూర్తయ్యేలా కొత్త ఉపకరణాలు అమర్చడం. కొన్ని చోట్ల నీటి రేటు విధానంలో వాడకం తగ్గిస్తే మరికొన్ని చోట్ల ప్రజల్లో అవగాహనకు విస్తృత కార్యక్రమాలు నిర్వహించారు. ఇంటింటికి నీటి ఆడిట్ ప్రవేశపెట్టిన నీటి సంస్థలు ఉన్నాయి. లీకేజీలు పసిగట్టే సాధనాలకు ప్రాముఖ్యతనిచ్చారు. ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్న చోట్ల ఒక్కో రీతిలో ఆకట్టుకునే ఫలితాలు రాబట్టారు. కనీసం పది నుంచి పదిహేను ఇరవై శాతం వరకు వాడకం తగ్గింది. కోట్లాది రూపాయల ప్రజాధనం ఆదా అయింది. న్యూయార్క్ నగరవాసుల నీటి బిల్లులు ఇరవై నుంచి నలభై శాతం వరకు తగ్గాయి. ఒంటారియోలోని బెర్రీ నీటి సంస్థ పరిధిలో అన్ని షవర్ హెడ్స్ని మార్చడం ద్వారా సగటున ఒక్కొక్కరికి రోజుకి యాభై ఐదు లీటర్ల నీటిని ఆదా చేయగలిగారు. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. అదనంగా పర్యావరణపరమైన లబ్ధి పొందారు. ఇంధన వినియోగం తగ్గింపు, తక్కువ వ్యర్థ జలాల విడుదలతో పాటు జలచరాల సంరక్షణ దిశగాను ఫలితాలు సాధించారు. గృహాలు, వాణిజ్య సముదాయాలు, పారిశ్రామిక సమూహాలు అన్నింటా నీటి పొదుపు బాట పట్టించారు.
మనకు ఉన్న నీళ్ళను మనం ఎట్లా పొదుపు చేసుకోగలుగుతాం? వర్షాలు రాలేదనో లేకపోతే నీళ్ళు వేస్ట్ అవుతున్నాయనో మాట్లాడడమే కాకుండా చిన్న చిన్న విషయాలు, ఉదాహరణకి సిటీ లైఫ్లో ఉండే వారి గురించి మాట్లాడితే ట్యాప్ లీకేజ్. మన దగ్గర ఒక్కొక్క డ్రాప్, ఒక్కొక్క పైప్ నుంచి ఒక్కొక్క డ్రాప్ పోతూ ఉంటుంది. ట్యాప్ లీకేజెస్ని ఎంతమంది పట్టించుకుంటున్నాం, ఎంతమంది మనం దాన్ని ఆపగలుగుతున్నాము? రెండోది, మన ఇష్టానుసారంగా మనం నీళ్లు వాడతాం. రీసైక్లింగ్ అనే థాటే మనకు ఉండదు. కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు అవన్నీ వృధాగా పడేస్తాం. దాన్ని ఇంకో దానికి వాడాలి అనే ఆలోచన కూడా రాదు మనకి. రెండోది, మనది మనకు ఒక అపార్ట్మెంట్ని తీసుకున్నాం అనుకోండి, ఎవరికి ఎక్కువ దొరికితే వాళ్ళు వాడేసుకుంటారు. అందరికీ ఇది అందరిది, మనం అందరం కలిసి మనం ఈ సమస్యను పరిష్కరించుకుందాము అనే ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి. ఇటువంటి ఆలోచన వ్యక్తిగతంగా కాదు, ఇది ఇది అందరికీ సంబంధించింది వా నీరు అనే ఒక అవగాహన అనేది పెరిగితేనే కానీ మనం demand side management of water అనేది జరిగించలేము అనేది చాలా తేటతెల్లం.
మన వద్ద పరిస్థితి చూస్తే అందుకు పూర్తి విరుద్ధం. ఉదాహరణకు హైదరాబాద్నే తీసుకుంటే నగరంలో రోజు పదిహేను వందల మిలియన్ లీటర్ల మురుగు ఉత్పత్తి అవుతోంది. ఇందులో ఆరు వందల మిలియన్ లీటర్ల వరకు మురుగు శుద్ధి కేంద్రాల ద్వారా శుద్ధి చేస్తున్నా ఒక్క శాతం కూడా తిరిగి వినియోగించుకోవడం లేదు.
అంతా మూసీలో కలిసిపోతోంది. మళ్లీ యథావిధిగా వందల కోట్లు ఖర్చు పెట్టి దూరాభారం నుంచి మంచినీటిని తెచ్చుకోవాల్సిన దుస్థితి. అందుకోసం నెలకు అరవై కోట్లు విద్యుత్తు ఛార్జీలు, మరో ముప్పై నలభై కోట్లు జీతాలు, ఇతర నిర్వహణ ఖర్చుల కోసం చెల్లిస్తున్నారు. కొత్త పథకాల కోసం వందల కోట్లు అప్పులు తెస్తున్నారు. మురుగునీటిని శుద్ధి చేసి వినియోగిస్తే కొత్త పథకాల జోలికి వెళ్లే అవసరమే ఉండదు. కాకుంటే ఆ విషయాన్ని ఎప్పటికి గుర్తిస్తారన్నదే, గుణపాఠాలు ఎప్పటికి నేర్చుకుంటారన్నదే ప్రశ్న.
చిన్న చిన్న పట్టణాల దగ్గర నుంచి హైదరాబాద్ లాంటి పెద్ద సిటీస్లో కూడా మనము చాలానే నీరుని ఉపయోగిస్తూ ఉంటాము. సిటీస్లో ఉండే వాళ్ళకి నీరు కృష్ణా, గోదావరి ఎక్కడెక్కడి నుంచైనా వస్తుంది. ఇది మన హైదరాబాదే కాదు, విశాఖపట్నమే కాదు, మొత్తం ఢిల్లీ, మీరు ఏ ఊరు తీసుకున్నా చెన్నై, అన్ని ఊళ్ళకి దూరంలో ఎక్కడెక్కడి నుంచో వంద కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్ల దగ్గర నుంచి పైపులు వేసి మరీ నీళ్లు తీసుకొస్తూ ఉంటారు. ఇంత ఖర్చు పెట్టి ఇంత వ్యయ ప్రయాసాలు కోర్చి తీసుకొస్తున్న నీరుని పట్టణాల్లో నివసిస్తున్న మనందరం ఏ రకంగా ఉపయోగిస్తున్నాము? మన మన ఊరి మీదే పడుతున్న నీళ్ళని కానీ, మన ఊర్లో ఉండే చెరువులను కానీ, మన ఊర్లలో ప్రవహిస్తున్న నదుల్ని మనం ఏ రకంగా సంరక్షించుకుంటున్నాము అన్న ప్రశ్న వేస్తే పట్టణ ప్రజలందరూ కూడా చాలా బాధ్యతారహితంగా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది.
అవసరాల మేరకు నీటిని ఎంత మేరకు శుద్ధి చేసుకోవాలో తగిన రీతిలో ప్రస్తుతం విస్తృతంగా సాంకేతికతలు అందుబాటులోకి వచ్చాయి. అది కొంచెం ఖర్చుతో కూడుకున్న అంశం కావచ్చు. కాకపోతే కొత్తగా వనరుల విధ్వంసం జోలికి పోకుండా, భారీ ఖర్చు పెట్టకుండా మాత్రం తప్పించుకోవచ్చు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే వాడే ప్రతి నీటి బొట్టుని లెక్క పెట్టుకుంటే మంచిదనేది నిపుణుల మాట.